నమః నమ గురుభ్యో నమ తదుపరి వృచ్చిక రాశి గతంలోనే వృచ్చిక రాశి వారికి సంబంధించి మనం ఎన్నో రకాలైనటువంటి పరిస్థితుల గురించి మాట్లాడుకున్నాం ముఖ్యంగా ఈ యొక్క రాహుగ్రహ శుక్రగ్రహ సంచారం వలన ఈ రాశి వారికి ప్రత్యేకమైనటువంటి విషయాలు జరిగే అవకాశం ఉంది ముఖ్యంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు కానీ గృహిణులు కానీ గతం కంటే కూడా వీరు చాలా ఉత్తేజపూర్వకంగా పనిచేసే అవకాశం ఉంటుంది ఎంతో ఆసక్తితో ఈ యొక్క మార్చి ఆఖరి వారం నుండి ఏప్రిల్ రెండో వారం ప్రారంభం వరకు కూడా చూసుకున్నట్టయితే చాలా ఆహ్లాదకరంగా వీరి యొక్క పనులన్నీ కూడా పూర్తవుతాయి కానీ ఉన్నట్టుండి తెలవనటువంటి ఒక బాధ ఒక తెలియనటువంటి ఆందోళన కొంతమంది కొన్నిసార్లు ఉంటారు ఎందుకు మనం ఇంత డల్లుగా ఉన్నాము అంటే వారికి తెలియదు వారికి వారే అనుకుంటారు ఏమైంది ఇప్పుడు ఎందుకు ఉన్నట్టుండి డల్గా బిహేవ్ చేస్తున్నామని ఇలాంటి పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది ముఖ్యంగా ఈ గ్రహ సంచారంతో పాటు చంద్రుడు అలాగే బుధ గ్రహ సంచారం వలన కూడా కాస్త భార్యాభర్తల మధ్యలో ఏదైనా ఉన్నటువంటి చిన్న చిన్న గొడవలు కాస్త మళ్ళీ పెద్దగా అయ్యేటువంటి అవకాశం ఉంది దాని గురించి బయట ఎవరన్నా తెలుసుకొని వాటి గురించి చిలవలు పలవలుగా మాట్లాడడము సో అనవసరంగా చెప్పకూడని వాళ్ళకు విషయాలు చెప్పడము తర్వాత ఎందుకు చెప్పానా అని బాధపడము ఇలా నానా రకాలైన ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో దయచేసి ఈ పరంగా అనవసరంగా వీరు ఎవరికైనా సరే విషయం చెప్పడం కానీ ఇలాంటివి మాత్రం చేయకుండా ఉండడం మంచిది ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సంబంధించి గతంలో ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి సమస్యల నుండి బయటపడతారు వచ్చేటువంటి రోజులలో వీళ్ళు ఎప్పటికంటే జాగ్రత్తగానే ఉంటారు ముఖ్యంగా ఆహారము నీటికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోండి ఈ రెండిటి వలన మళ్ళీ తిరిగి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది ఇక ప్రత్యేకంగా ఇవన్నీ కూడా గోచరీత్యా చెప్పే విషయంలో పూర్తిగా జాతకం విశ్లేషణతో కావాలంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైం అన్ని కింద ఉన్న నెంబర్కి ఇవ్వడం వలన పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు అందించడం జరుగుతుంది వివాహం కాని వారికి అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఏప్రిల్ నెలలో ఏడు పద్దెనిమిది ఏడు పద్నాలుగు ఇరవై ఎనిమిది ఇరవై ఒకటి తారీఖులలో కన్యా పాశుపతం వరపాశపత అను పాశుపతం అనేటువంటి హోమములు జరిగే అవకాశం ఉంది ఆసక్తి కలవారు పాల్గొనవచ్చు సాధారణంగా ఈ హోమానికి అభిషేకానికి ఇరవై ముప్పై వేలు ఖర్చు అవుతుంది మేము కేవలం పదిహేను వేల రూపాయలతోని పూర్తిగా సామాగ్రత కూడా అందులోనే ఇన్వాల్వ్ చేసి శివుడికి చక్కెరతోని అభిషేకము అలాగే హోమము చేయించడం జరుగుతుంది ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పూర్తిగా రెండు వేల ఇరవై రూపాయలు మాత్రమే ఛార్జ్ చేసి జాతకం కూడా విశ్లేషంతో మీకు అందించడం జరుగుతుంది అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం రాహుగ్రహ మరియు శుక్రగ్రహ సంచారం వలన ఎలాంటి పరిస్థితులు ఉంటాయి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలి అది కూడా ఏ ఏ వర్గాల వారు ఎలాంటి మంత్రం చదివితే ఎలాంటి రెమెడీస్ పాటిస్తే మంచిది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ప్రప్రథమంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికి సంబంధించిన విషయానికి వస్తే ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ప్రత్యేకమైనటువంటి భక్తి అవసరం అయితే ప్రతిసారి విద్యార్థుల గురించి ఏముందండి సరస్వతీదేవి గురించి చెప్తారు మేధా దక్షిణామూర్తి గురించి చెబుతారు అనంటే ఈ కాలంలో పిల్లలకు సంబంధించి ముఖ్యంగా నిద్రలో ఉలిక్కి పడడం కానీ ఏమైనా నిద్ర లేమితనం కానీ అపారమైనటువంటి భయంతో కూడినటువంటి సంచారం కానీ జరుగుతుంది ఎందుకంటే రాహువు పొగ రూపేణ మత్తు రూపేణ పిల్లల్నే కాకుండా మిగిలిన అన్ని వర్గాల వారిని కూడా ఇబ్బంది పెట్టడం సర్వసహజం కాబట్టి ఇలాంటివి ఏవి కూడా కలగకుండా ఉండాలి అంటే ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అంటే విద్యార్థులు హనుమాన్ చాలీస లేదా ఆంజనేయ స్వామి యొక్క గాయత్రి చదవడం మంచిది హనుమాన్ చాలీసా అనేటువంటిది నిత్యము కూడా అసుర సంధ్యా సమయంలో స్కూల్కి వెళ్ళి వచ్చిన తరువాతకి నిర్దిష్టంగా ఒక దగ్గర కూర్చుండబెట్టి పిల్లలతో చదివించడం వలన విశేషమైనటువంటి శక్తిని సంపాదిస్తారు అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయం ఏదైతే ఉందో ఈ యొక్క మార్చిలో ఉన్నటువంటి ఆఖరి వారంలో ప్రారంభమయ్యేటువంటి కాలం అంటే ఇరవై ఒకటి ఇరవై రెండవ తేదీల సమయంలో ఎలాంటి ప్రభావాలు ఉంటాయి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుతూ ఉన్నాం అయితే గృహిణులు స్త్రీల విషయానికి వస్తే మనకి అభిరామి స్తోత్రము అనేటువంటి స్తోత్రం ఉంటుంది ప్రత్యేకంగా ఈ అభిరామి స్తోత్రమును తులసి దళములతో చాలామంది తులసి దళాలంటే ఆకులు తీసుకొస్తూ ఉన్నారు దళం అంటే దానితో పాటుగా జతగా ఉండాలి అలాంటి తులసి దళాలను తీసుకొని వచ్చి నూట ఎనిమిది తులసీ దళాలతోని అమ్మవారికి ప్రత్యేకంగా స్తోత్రం చదువుతూ ఆరాధన చేయడం వలన తర్వాత కాస్త నీడలో ఎండ పెట్టినటువంటి ఆ యొక్క తులసిని పొడి చేసి నిత్యము ఆచమనం చేసే సమయంలో ఇంటి యజమాని చేత చేయించడం వలన విశేషమైనటువంటి శక్తి భయాందోళన నుంచి దూరమయ్యే అవకాశం ఉంటుంది ఉద్యోగస్తులకు సంబంధించిన విషయానికి వస్తే ఉద్యోగస్తులు ప్రత్యేకంగా గురుచరిత్ర పారాయణం కానీ సుందరాకాండ పారాయణం చేయించుకోవడం మంచిది హనుమాన్ లాంగులా స్తోత్రము అంటుంది హనుమాన్ లాంగూలా స్తోత్రము హనుమన్ సూతో మహాబల పరాక్రమ అని ప్రారంభమవుతుంది అవుతుంది ఆ యొక్క మంత్రాన్ని ఈ యొక్క ఉద్యోగస్తులు అలాగే వ్యాపారస్తులు నిత్యం అసుర సంధ్యా సమయంలో వినడం ప్రత్యేకమైన శక్తినిస్తుంది ప్రత్యేక శత్రు వినాశనం కూడా జరుగుతుంది అలాగే ఎవరైతే సినిమా రంగంలో ఉన్నటువంటి ఉన్నారో వారు కనకదార స్తోత్రముతో పాటుగా రుద్రం నమకం చమకం అని మీరు కొడితే యూట్యూబ్లో కానీ స్పాటిఫైలో కానీ వస్తుంది నిత్యం ఒకసారి అది వినడం విశేషంగా మంచిది ఎవరైతే భూమికి సంబంధించి ఇబ్బంది పడుతున్న రైతులు కానీ భూమి అమ్మాలి కొనాలి అనుకునేటువంటి వారు కానీ ఎవరైతే ఉంటారో వారు ప్రత్యేకంగా ఈ యొక్క నీలా స్తోత్రము ఉంటుంది లేదా నీలా సూక్తము అని ఉంటుంది భూసూక్తము నీలా సూక్తము చదవడం కానీ వినడం కానీ చేయడం వలన నిత్యం భూమికి సంబంధించి అనుకూల పరిస్థితులు లభిస్తాయి ఇక ఎవరైతే ఈ యొక్క రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారు ప్రత్యేకంగా దుర్గాదేవి యొక్క కవచముతో ఆరాధన చేయడం మంచిది రైతులు చేతి వృత్తులు కులవృత్తులు చేసేటువంటి వారు దక్షిణామూర్తి స్తోత్రము కాలవైర వాష్టకము చదవడం మంచిది అలాగే ఎవరైతే ఈ యొక్క పిల్లలు లేకుండా వృద్ధాప్యంలో ఉన్నారో వారు వీలైనంత వరకు కూడా ఈ యొక్క ప్రసన్న మహాకాళి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి యొక్క ఆరాధన అభిషేకంలో పాల్గొనడం మంచిది ఇక ముఖ్యంగా చూసుకుంటే వివాహం కానటువంటి అమ్మాయిలకైతేనేమో ఏప్రిల్లో ఏడు పద్నాలుగు ఇరవై ఒకటి ఇరవై ఎనిమిదవ తారీఖులలో అమ్మాయిల కోసం వరపాశుపతం పెళ్లి కాని అబ్బాయిల కోసం కన్యా పాశుపతం నిర్వహించబడుతుంది ఈ పాశుపదానికి ఇరవై ఇరవై ఐదు వేల దాకా ఖర్చు అవుతుంది కానీ ఎటువంటి సామూహికంగా లేకుండా ఎవరికి వారికే చాలా మంది ఇబ్బంది పడుతున్నారని అడుగుతున్నారు కాబట్టి ఈ యొక్క పాశుపత హోమం అంటే కన్యా పాశుపతం వర కేవలం పదిహేను వేల రూపాయలకి సామాగ్రంతా మీమే అరేంజ్ చేసి చెప్పడం జరుగుతుంది చేయించడం జరుగుతుంది ఇక జాతకం గురించి చాలా మంది అడుగుతూ ఉన్నారు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పూర్తి జాతక విశ్లేషణకి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే చార్జ్ చేయడం జరుగుతుంది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద ఉన్న నెంబర్ కాల్ చేసి మీ పేరు మీ గోత్రం మీ ఇంటి పేరు మీ పేరు నమోదు చేయించుకోవచ్చు సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి